నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital ManamTV. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు Katta Karthik గారు. నమస్కారం కార్తిక్ గారు. జ్యోతిష్యులు చెప్పేవి నిజమా అబద్ధమా అంటే మీరేమంటారు? అండ్ ఇంకొకటి ఏంటంటే అంటే క్రికెట్ బెట్టింగ్ అనేది ఎంతలా విస్తృతంగా మారిపోయిందో అలానే ఎవరు ఇండియా క్రికెట్ టీంలో అంటే క్రికెట్లో ఎవరు గెలుస్తారు ఏంటి, ఏ టీం గెలుస్తుంది ఏంటి అనేది కూడా చెప్పేస్తున్నారు. పొలిటికల్లో కూడా ఎవరు గెలుస్తారు ఎవరు గెలవరు అని చెప్పేస్తున్నారు. సినిమాలు హిట్ అవుతాయా ఫట్ అవుతాయా అనేది కూడా అన్నీ చెప్పేస్తున్నారు. కొన్ని అబద్ధాలు అవుతున్నాయి, కొన్ని నిజాలు అవుతున్నాయి, ఫ్లూక్లో నిజాలు అవుతున్నాయా లేకపోతే ఏదో రాంగ్ మిస్టేక్ అయ్యి అబద్ధాలు అవుతున్నాయి. ఇవన్నీ చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. జనాలు కూడా చాలా నమ్మేస్తున్నారు. అఫ్కోర్స్ మనలాంటి ఛానల్స్ కూడా వాళ్ళని పిలిపించి అడగడం కూడా ఓకే, బట్ ఎంతవరకు కరెక్ట్ చెప్తున్నారు ఏంటి అసలు దీని గురించి మనం ఎలా తీసుకోవాలి ఆడియన్స్?
ఇప్పుడు రాశి గారు, మంత్రాలకి చింతకాయలు రాలుతాయా? ఈ సామెత ఎప్పుడైనా విన్నారా?
రాలవు రాలు విన్నాను విన్నాను అవును కరెక్ట్.
మన పెద్దోళ్ళ నుంచి చెప్పుకుంటూ వచ్చారు ఈ మాట. ఇప్పుడు జ్యోతిష్యం అనేది ఎవరిని ప్రభావితం చేయనంత వరకు మనకి జ్యోతిష్యం మీద అభ్యంతరం లేదు. కానీ జ్యోతిష్యం అనేటువంటిది మన పందాలకు ఉపయోగపడ్డప్పుడు లేదా వ్యక్తిగత జీవితాలను నాశనం చేస్తున్నప్పుడు జ్యోతిష్యం గురించి మాట్లాడాల్సి వస్తుంది. అసలు జ్యోతిష్యం అంటే ఏంది, జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్తుంది? ఇప్పుడు జ్యోతిష్య శాస్త్రాన్ని నమ్మేటువంటి అంటే పాటించేటువంటి చాలామందికి జ్యోతిష్ శాస్త్రం గురించి ఐడియా లేదు. వాస్తవానికి బేసిక్గా మన మహాభారతం లేదా మన పురాణాలు ఏం చెప్తున్నాయి, మన వేదాలు ఏం చెప్తున్నాయో ఐడియా లేదు వాళ్ళకి. వాస్తవానికి జ్యోతిష్యం అనేది స్థూలమైన అర్థంలో అర్థం చేసుకోవాలి. జ్యోతిష్ శాస్త్రం చెప్పేది అదే, స్థూలంగా చెప్పిద్ది, సూక్ష్మంగా చెప్పదు. స్థూలం అంటే ఏంది, సూక్ష్మం అంటే ఏంటంటే, సూక్ష్మం అంటే వ్యక్తిగత జీవితాలు, ఎవరి రేఖ ఎట్టుంది, ఎవరి గ్రహాలు ఎట్టున్నాయి, ఇది ఇది జ్యోతిష్ శాస్త్రం కాదు అసలు. జ్యోతిష్ శాస్త్రం దీన్ని చెప్పదు.
ఓకే.
దీన్ని ఇంకా బాగా గరికపాటి నరసింహరావు గారు బాగా చెప్తారు జ్యోతిష్ శాస్త్రం అంటే ఏంటనేది. ఆయన చెప్పడం ప్రకారం వాస్తవం ఏంటంటే ఎవరి వ్యక్తిగత జీవితాలని జ్యోతిష్ శాస్త్రం చెప్పదు. జ్యోతిష్ శాస్త్రం చెప్పేది ఏంటంటే స్థూలంగా మన గ్రహాల కదలికలు ఎట్టుంటాయి, అమావాస్య ఎప్పుడు వస్తుంది, పౌర్ణమి ఎప్పుడు వస్తుంది, పండగలకి ఏ ఎట్లా వస్తాయి ఏంటి అనేది మాత్రమే జ్యోతిష్ శాస్త్రం చెప్పగలిగేది. అంటే మొత్తం గ్ర సమాజ మానవాళి యొక్క మూలనం చెప్పింది తప్ప వ్యక్తిగత జీవితాలని జ్యోతిష్ శాస్త్రం చెప్పదు. కాకపోతే నమ్మకాల మీద అమ్మకాలు కొనసాగించే కొంతమంది తమ జీవితాలు గడుపుకోవడం కోసం వ్యక్తిగత జీవితాలని టార్గెట్గా చేసి జ్యోతిష్యాలు చెప్తుంటారు.
మరి దాంట్లో పరి
సరే, ఒక విషయం ఇంకోటి రాశి గారు, మీ జాతకం మీకు చెప్పాలి, నా జాతకం నాకు చెప్పాలి. నా జాతకాన్ని తీసుకొచ్చి కెమెరా ముందు చెప్పడం, మీ జాతకాన్ని తీసుకొచ్చి కెమెరా ముందు చెప్పడం ఈ జ్యోతిష్ శాస్త్ర నిబంధనకు విరుద్ధం వాస్తవానికి. ఈ మధ్య కాలంలో కేటీఆర్ గారు సీఎం అవుతారు అని చెప్పేసి ఒక సెలబ్రిటీ జ్యోతిష్యగా చెప్పబడేటువంటి ఒక వ్యక్తి కామెంట్ చేశాడు. కానీ అది ఫెయిల్ అయిపోయింది. క్రికెట్లో ఇండియా గెలుస్తుంది అని కామెంట్ చేశారు, ఓడిపోయింది. పిల్లలు మరి తప్పైందిగా క్షమాపణ చెప్తారా ప్రజలకి? వాళ్ళ మాటలు విని ప్రభావితం అయినటువంటి ప్రజలందరికీ క్షమాపణ చెప్తారా? మేము చెప్పింది ఎప్పుడు నిజమవుతుంది అని చెప్పేసి బయటకు వచ్చి చాలా డంకా బజాయిని చెప్తారు కానీ నిజమైనప్పుడల్లా, మరి అబద్ధమైనప్పుడు ఎందుకు వచ్చి చెప్పరు? అంటే ఒక మూఢ నమ్మకాన్ని, ప్రజల్లో ఉన్న నమ్మకాలని ఎన్కాచ్ చేసుకుని తమ అమ్మకాలుగా మార్చుకునే కొంతమంది చేసే ఎత్తుగడల వల్ల ప్రజల జీవితాలు ఇబ్బంది అయిపోతున్నాయి. చాలామంది బెట్టింగ్లకు బలైపోతున్నారు.
అవును.
బ- బెట్టింగులు తప్పే, బెట్టింగులు పెట్టేవాళ్ళని తప్పు పట్టాలి, కానీ బెట్టింగులు కారణమవుతున్న వాళ్ళని కూడా తప్పు పట్టాలిగా. మరి ఈ జ్యోతిష్యం దానికి కారణమవుతుంది కాబట్టి తప్పు పట్టాలి.
హ్మ్.
అసలు అసలు మన జ్యోతిష్ శాస్త్రం ప్రకారమే జ్యోతిష్ శాస్త్రం నిజమా లేదా అనేది అదో చర్చ.
హ్మ్.
అసలు జ్యోతిష్ శాస్త్రమే నిజమా కాదా అనే కాదా నాకు వేరే అభిప్రాయం ఉంది.
హ్మ్.
సరే, అదే నిజం అనుకున్నా ఆ శాస్త్రం నిబంధన ప్రకారం వ్యక్తిగత జాతకాలు చెప్పడం అనేది తప్పు.
హ్మ్. ఒకవేళ చెప్
వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన జ్యోతిష్ శాస్త్రం కాదు. అసలు సూక్ష్మమైన అర్థంలో జ్యోతిష్ శాస్త్రాన్ని చూడకూడదు.
హ్మ్. హ్మ్.
వ్యక్తిగత జాతకాలని మన శాస్త్రాల ప్రకారం బ్రహ్మ రాస్తాడు. ఈ గ్రహాలతో సంబంధం లేకుండా మన వ్యక్తిగత రాతలు బ్రహ్మ రాయబడుతున్నాడు. కాబట్టి ఇంకొకటి ఏంటంటే మన జీవితంలో ఉన్న ప్రతి మార్పుకి శివుడాజ్ఞతో సంబంధంతో జరుగుతుంటాయి అని చెప్పేసి మన వేదాలు చెప్తూ ఉంటాయి.
హ్మ్.
శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు. ఇది విన్నారా మీరు?
హ్మ్. విన్నాను.
మన వేదాల ప్రకారం శివుడాజ్ఞతోనే మన లైఫ్ మొత్తం డిపెండ్ అయి ఉంటుంది అనేటువంటిది చెప్పే మాట.
హ్మ్.
మరి ఈ జ్యోతిష్యం ఏంది
మరి వీళ్ళు ఇప్పుడు ఇది గండం ఉంది, ఇప్పుడు ఈ పరిహారం చేయించుకోవాలి, ఇది జో దోషాలు ఉన్నాయి.
అంటే కాదు, ఈ ఈ పరిహారాలతోటి శివుడి ఆజ్ఞను మారుస్తారా వీళ్ళు అంటే అసలు అసలు ఈ నమ్మకాలన్నీ నిజమా కాదా అదొక రకమైన చర్చ.
హ్మ్. అవును.
కానీ ఈ నమ్మకాల్లోనే ఒక మూఢ నమ్మకాన్ని ఇంజెస్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
హ్మ్.
ప్రజలకి ఏంటంటే తమ లైఫ్ మారిపోవాలి, తమకున్న కష్టాలు తొలగిపోవాలి అనే ఒక భయాలు, బంధ దే రకరకాల కారణాలతో.
అంటే ఇప్పుడు సెలబ్రిటీస్ వాళ్ళు కూడా పూజలు చేయించుకోవడం, పెద్ద పెద్ద వాళ్ళు అంటే ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో మనుషుల్ని ఇన్స్పైర్ చేస్తారో పెద్ద పెద్ద వాళ్ళే పూజలు చేయించుకుంటున్నారు. మీరన్న ప్రముఖ జ్యోతిషికులతో పూజలు కానీ దోషాలు కానీ చేయించుకొని టాప్ హీరోయిన్లు టాప్ హీరోలు అయిపోతున్నారు. కొంతమంది అవుతున్నారు, కొంతమంది అవ్వట్లేదు. సో వాళ్ళు కూడా మారాల్సిన అవసరం ఉందంటారా?
అంటే వాస్తవానికి ఏంటంటే స్వామి వివేకానందుడు చెప్తాడు, నీ పూజ నీ పూజ గదిని దాటొద్దు, నీ మతం నీ గడపను దాటొద్దు అని. కానీ పూజ గది దాటి బయటికి బహిరంగంగా పూజ వచ్చేసింది, బహిరంగ అమ్మకం అయి కూర్చుంది.
చక్కగా చెప్పారు. మతం అయితే చెప్పక్కర్లేదు,
ఇక మతం చెప్పవసరం లేదు, దేశంలో అధికారం రావడానికే మతం కారణం అయిపోయే రోజు వచ్చేసింది కదా.
కారణం అయిపోయింది.
విషయం ఏంటంటే మనిషి గొప్ప, మతం గొప్ప, ఇక్కడ చర్చ వచ్చింది. ఒక ఉదాహరణకి చెప్తున్నాను, నేను ఇప్పుడు మతాన్ని తిట్టాను అనుకోండి మీ ముందు, రేపు నా తలకాయ కొడుకు వెలగడతాడు. అంటే నేను మాట్లాడిన మాటకి నా తలకాయకి వెల వచ్చేస్తుంది. అంటే నేను గొప్ప, నా మతం గొప్ప అంటే మతమే గొప్ప నాకు, నా మతాన్ని తిడతావు నువ్వు, నువ్వు ఉండొద్దు చచ్చిపోవాలంటాడు.
అంతే, ఆనర్ కిల్లింగ్స్ కూడా అవే కదా.
అంతే కదా. అంటే మనిషి కంటే మతం గొప్ప అయిపోయింది. ఏ మతం అంటే చెప్పింది మనిషి కంటే గొప్పదని? అసలు మతం ఏంటి? దేవుడు ఎవరు? ప్రతి మతం చెప్పే దేవుడు ఒకడే అని. ఎవరు అన్నదానికోసం కన్ఫ్యూ కన్ఫ్యూజన్ ఉంది, కానీ ప్రతి మతం చెప్పే దేవుడు ఒకడే, మనుషులందరికీ దేవుడు ఒకడే. మతంతో సంబంధం లేకుండా మనిషికి దేవుడు ఉంటాడు. ప్రతి మతం చెప్పేది ఇదే, ప్రతి దేవుడు మన ప్రతి శాస్త్రం చెప్పేది ఇదే, మతంతో సంబంధం లేకుండా మనిషికి దేవుడు ఉంటాడు అని. కానీ మతాన్ని తిట్టినంత మాత్రాన మనిషిని కిల్ చేయమని దేవుడు చెప్తాడా? అసలు ఏ మనిషినన్నా చంపమని దేవుడు చెప్తాడా?
అప్పుడు ఇప్పుడు ఇంకొక ట్రెండ్ వచ్చింది న్యూమరాలజీ అని. అంటే అంకెలు సంఖ్యలు, తర్వాత మీ పేరులో ఒక అక్షరం కార్తీక్, మీ పేరు కార్తీక్ అని రాస్తే మీ జాతకం మారిపోద్ది, లెటర్స్ లెటర్స్ మార్చాలి, ఇవన్నీ అసలు ఏంటి అసలు పేర్లు మార్చేస్తున్నారు.
అంటే దురదృష్టం ఏంటంటే ఇవన్నీ చూసే పేర్లు పెట్టుకునే రోజులు వచ్చేసాయి. అంటే పేర్లు మార్చేయటం, పేర్లు మార్చుకుంటే లైఫే మారిపోయింది అనుకోవటం అదో రకమండి. తర్వాత ముహూర్తాలు పెట్టుకుని ఆపరేషన్ చేయించుకుంటున్నారు పిల్లగాళ్ళు, ఏట ఏ ముహూర్తాన్ని పుడితే వాళ్ళ లైఫ్ బాగుంటుందో అని చెప్పేసి. ఇది ఇంకా దారుణం కదా. ఇంతకుముందు నార్మల్ డెలివరీ జరిగాయి. అసలు ఇంతకుముందు పాతకాలంలో అయితే డాక్టర్లు కూడా పెద్దగా ఉండకపోయారు, నార్మల్ డెలివరీ ఊళ్ళలోనే జరిగిపోతుండేవి కింద.
మంత్రసానులు, అవును.
కానీ ఇప్పుడు ముహూర్తాలు పెట్టుకొని ఏ టయానికి పిల్లగాడు బయటకు వచ్చేస్తే బెటర్ అని చెప్పేసి ఆ టయానికి ఆ టైం నార్మల్ డెలివరీ కాబట్టి ఆపరేషన్ చేయించేసుకుంటున్నారు. ఎంత దారుణం అది.
అసలు ఏ అసలు ఎక్కడికి వెళ్ళిపోతుంది సమాజం అంటే నిజంగా.
అంటే ఒకవైపు ఏమో సైన్స్ అండ్ టెక్నాలజీ విపరీతంగా పెరిగిపోతుంది. చంద్రుని మీదకి మనం ఉపగ్రహాలు రాకెట్లు పంపించే రోజులకు వచ్చేసాం మనం. వాస్తవంగా మన చంద్రయాన్ త్రీ పాస్ అయ్యాం కదా మనం, ఆ స్థాయికి సైన్స్ పెరుగుతూ ఉంది.
అవును, డెఫినెట్లీ అవును.
ఇప్పుడు దేవుని నమ్మటాన్ని మనం కాదనండి, వ్యతిరేకించట్లేదు. దేవుణ్ణి నమ్ముకోవటం, నువ్వు మతాన్ని పాటించడం నీ వ్యక్తిగత విషయం. కానీ ఆ వ్యక్తిగత విషయంలో కాకుండా పబ్లిక్ లైఫ్లోకి వచ్చింది కాబట్టి ఇవన్నీ మాట్లాడాల్సి వస్తుంది వాస్తవానికి. సైన్స్ అండ్ టెక్నాలజీ పెరుగుతున్న రోజుల్లో ఈ నమ్మకాల మీద అమ్మకాలు కొనసాగుతూ ఉంటే అమ్మకాలకు ఉపయోగపడే పరిస్థితుల్లో సమాజం పోతుంది కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది, భయంతో, బాధతో, ఆవేదంతో.
సో ఎవరిని
ఖచ్చితంగా జ్యోతిష్యం కంట్రోల్లో ఉండబడాలి. మైకుల ముందు, కెమెరాల ముందు జ్యోతిష్యం రాబడకూడదు. రెండోది, ఇప్పుడు ఎవడు అధికారంలోకి వస్తాడో, ఏ సినిమా హిట్టేద్ది, లేదా ఏం జరిగిద్ది అనేది జ్యోతిష్యానికి సంబంధం లేని విషయం. లేదా ఎవరైనా జ్యోతిష్యం చెప్తే నమ్మొద్దు, రాలేసుకుని కొట్టండి.
డెఫినెట్లీ
అంటే రాలేసుకుని కొట్టండి అనేది మనం చెప్పకూడదు, చట్టాన్ని చేతిలో తీసుకోమనేది. కానీ వాళ్ళు జనాన్ని మోసం చేస్తున్నారు కాబట్టి, చట్టం వాళ్ళ పట్ల ఉపేక్ష చేస్తుంది కాబట్టి, చట్టం వాళ్ళని ఊరుకుంటుంది కాబట్టి మనం చెప్పాల్సి వస్తుంది. చట్టం వాళ్ళని శిక్షిస్తే మనం ఈ మాట చెప్పాల్సిన అవసరం లేదు.
జస్ట్ నమ్మద్దండి, వాళ్ళు చెప్పిన ప్రభావితం అవ్వకండి, బెట్టింగ్లు పెట్టకండి గెలుస్తుందని. లేకపోతే నిజంగా ఇప్పుడు అది మెయిన్ ఇష్యూ అదే అండి.
అసలు ఇంకో విషయం చెప్తా, జ్యోతిష్యం చెప్పేవాడు జ్యోతిష్యం వాళ్ళకి తెలియదు. రేపు వాడేదో కేసులు ఎదుర్కొంటారు, ఆ విషయం తెలిస్తే ముందే ఉపశమనం చేసుకోవచ్చుగా మరి.
డెఫినెట్లీ. పోనీ ఏదైనా ప్రమాదం వస్తుందంటే చెప్పొచ్చు కదా, ఇంతమంది చనిపోయారు అవన్నీ.
జ్యోతిష్యం చెప్పొచ్చు కదా. ఇప్పుడు కరోనాని ముందే జ్యోతిష్యం ఎందుకు చెప్పలేదు మరి? కరోనాకి రెమెడీని ఎందుకు జ్యోతిష్యం ముందే చెప్పలేదు మరి? లాక్డౌన్ ముందే విధించుకున్న కరోనా రాకముందే డోర్లను మూసేసుకునేవాళ్ళు కదా. ఈ సునామీ అనేది వచ్చింది, మొన్న చైనాలో భూకంపం వచ్చింది నిన్నగాక మొన్న, ఎందుకు చెప్పొచ్చు కదా ఇవన్నీ.
కరోనాలో ఎంత డెఫినెట్లీ
భూకంపం అవుతుంది స్వామి, సేఫ్ జోన్లో వెళ్ళిపోండి.
సమాధానాలు లేవు, మౌనం మౌనంగా ఉంటారు, సమాధానాలు లేవు. అదే అంటున్నాం ప్రజలు.
అది ఇంకో విషయం, దీనికి సమాధానమే కాదండి, వాళ్ళు చెప్పిన దాంట్లో నుంచే. సరే, వాళ్ళు చెప్పని విషయాలు వదిలేద్దాం, చెప్పిన విషయాలు తప్పులు అయితే వచ్చి చెప్తున్నారా? మన ఇండియా ఆస్ట్రేలియా క్రికెట్ మ్యాచ్లో చాలా మంది జ్యోతిష్యులు చెప్పింది ఏంటి, వరల్డ్ కప్ ఇండియా గెలుస్తుందని చెప్పారా లేదా?
ఇండియా గెలుస్తుంది, అవును.
ఓడిపోయిందిగా మరి.
మన కేసీఆర్ గారు గెలుస్తారని కూడా మొత్తానికి ఆల్మోస్ట్ అందరూ అదే చెప్పారు.
మొన్న కేటీఆర్ గారు కేటీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పారండి. మరి ఏం క్షమాపణ చెప్పాలి చెప్తారా లేదా? రెండోది, నేను పోయినసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు నేను మీడియాలో ఉన్నా కాబట్టి చూసాను, దగ్గర నుంచి చూశాను, చాలా మంది జ్యోతిషులు చంద్రబాబు గారు తిరిగి అధికారంలోకి వస్తారని చెప్పారు. జగన్ గారు అధికారంలోకి వచ్చారు, మరి క్షమాపణ చెప్తారా? అంటే ప్రజలను తప్పుదో పట్టించే విధంగా, ప్రజల్ని భయ భ్రమల్లో ముంచే విధంగా మీ జ్యోతిష్యాలు ఉండకూడదు. మీరు జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్మే వాళ్ళైతే, జ్యోతిష్ శాస్త్రాన్ని పాటించే వాళ్ళైతే, శాస్త్రాన్ని వేదాన్ని పాటించే వాళ్ళైతే వ్యక్తిగత జాతకాలు జాతకం శాస్త్రం చెప్పదు అని చెప్పండి.
ఓకే, సో డెఫినెట్లీ చూద్దాం. అంటే కొంచెం ఈ ఈ వీడియోస్ ఎవరైనా కొంతమంది అయినా మారితే అది నిజంగానే మంచి హ్యాపీ.
అవును, ఒకళ్ళు మారినా హ్యాపీ కదా.
ఎస్, డెఫినెట్లీ చూద్దాం. Thank you అండి.
Thank you.